అందరికీ నమస్కారం ప్రియమైన సోదర సోదరీమణులారా, మిత్రులారా. మరి ముఖ్యంగా ఈరోజు ఈ వీడియో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రీతమ నాయక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మేము గతంలో కూడా చెప్పాం, మీరు మారాలి, మీలో మార్పు రావాలి, మంచి ఆలోచన రావాలి, ప్రజాస్వామ్యంలో నిలబడాలి అని ఇప్పటికైనా చెప్తూ ఉన్నాం. మీరు ప్రతి చోట మీరు చేస్తున్నట్టు వ్యాఖ్యలు పోలీసు వాళ్ళు ఉద్దేశించి, లేకపోతే రౌడీలు ఉద్దేశించో, లేకపోతే ఇంకో ఇంకో వ్యాఖ్యలు చేస్తున్నారే, ఆ వ్యాఖ్యలు సరైనవి కాదు. కారణం ఏంటంటే మీరుండే మీరు అధికారంలో ఉండేటప్పుడు కూడా ఇదే అధికారులు మీతో కలిసి పనిచేశారు, మీకు సహకరించారు. సహజమే, ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళతో కలిసి పనులు చేయడం, వాళ్ళకి సహకరించడం, వాళ్ళ మాట వినడం సహజమే ఇది. కానీ ఇలాంటివన్నీ కూడా మీరు మనసులో ఉంచుకోవాలి. ఎక్కడ మంచి జరుగుతుంది, ఎక్కడ చెడు జరుగుతుంది, ఏ అధికారి వల్ల చెడు జరుగుతుంది, ఏ అధికారి వల్ల ప్రజాస్వామ్యంలో ప్రజలకు నష్టం కలుగుతుంది అన్నది ప్రణాళిక ఉండాలి తప్పితే కానీ మేము మళ్ళీ ఒక్క రెండు మూడేళ్ళలో మేమే అధికారంలోకి వస్తాం, వాళ్ళ తాట తీస్తాం, వాళ్ళ సంగతి ఏదో తేలుస్తాం, వాళ్ళకి బట్టలు తీస్తాం, వాళ్ళకి అది చేస్తాం ఇది చేస్తామని చెప్పటంలో అది మీరు మరింత ప్రజలకు కూడా అసహ్యకరంగాను దూరం అవుతారు. కనుక ఇది ప్రజాస్వామ్యం. అధికారులు ఉండేది అరవై ఏళ్ళు అయితే మీరు పరిపాలించేది ఐదేళ్ళు మాత్రమే. ఈ ఐదేళ్ళలో అందరినీ వాడుకోవాలి, ఉపయోగించుకోవాలి, మీరు మంచి మన్ననలు పొందాలి తప్ప ఇలాంటి బెదిరింపులు. మరి ఇప్పుడు ఉన్నట్టు కూటమి ప్రభుత్వం ఏమో red book red book red book అని చెప్పేసుకొని రెడ్ బుక్లు రాస్తూ దొరికిన దొరికినట్లుగానే ఏది చిన్న అంశమే దొరికితే చాలు అన్నట్లు వాళ్ళు అరెస్టులు చేసుకుంటూ రాష్ట్రంలో అరాచకం జరుగుతూ ఉంది. మరి మీరు కూడా మీరు రేపు భవిష్యత్తులో మేము వచ్చినా ఇంతే పరిస్థితి ఉంటుంది అన్నట్టు సంకేతం ప్రజలకు అందుతూ ఉంది. ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు వీళ్ళు ఈ ప్రభుత్వానికి పోలీసు వారు ఎక్కువ సహకరించిన వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? వాళ్ళు పాకిస్తాన్లా, లేకపోతే బంగ్లాదేశ్ నుంచి వచ్చారా, ఏ దేశం నుంచి వచ్చారని మనం వాళ్ళ బెదిరింపులకి చేయడం? వాళ్ళు మనలో ఉన్నటువంటి వాళ్ళే, మన దేశ ప్రజలే, మన దేశ పౌరులే. మరి మన దేశ పౌరులు మరి రక్షణ రంగాల్లో ఉండేటప్పుడు మరి లా అండ్ ఆర్డర్కి ప్రాబ్లం రాకుండా అందరినీ సద్వినియోగం చేసుకుని మీ చేతిలో పెట్టుకోవాలి తప్ప ఈ విధమైన బెదిరింపులు, కవ్వింపు చర్యలు, అనవసరమైనటువంటి వ్యాఖ్యలు చేయటం వలన మీకు ఒరిగేదేమీ లేదు. దానివల్ల నష్టమే తప్ప లాభం లేదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు నేను విజ్ఞప్తి చేస్తాను. ఇది గమనించగలరు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ ప్రభుత్వం పోలీసు వారు అండ లేకుండా పరిపాలన చేసే నాయకుడు కూడా ఎక్కడ కనిపించలేదు, లేడు కూడా. మళ్ళీ రేపు పుట్టడు కూడా. అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రక్షణ రంగాల చేతిలోనే ఉంటుంది.